నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటువంటి మోసాలు కూడా జరుగుతూ ఉన్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్లో 43 సంవత్సరాలు ఉన్న ఒక ప్రవాసుడు హవల్లీ పోలీస్ స్టేషన్లో ఒక టెలికాం కంపెనీ కాంట్రాక్ట్ ద్వారా తనకు ఇటీవల ఐఫోన్ వచ్చిందని పేర్కొంటూ తన యొక్క ఫిర్యాదులో అయితే తెలపడం జరిగింది. అలాగే యొక్క ఐఫోన్ మనం చూసుకుంటే ఇకపైన తనకు అవసరం లేదని నిర్ణయించుకున్న తర్వాత అతను సోషల్ మీడియా ద్వారా అమ్మకానికి పెట్టాడు. 2 రోజుల తర్వాత ఒక వ్యక్తి ఫోన్ కొనడానికి ఆసక్తి చూపుతూ నన్ను సంప్రదించాడు. మేము ఒక ధరను మేమిద్దరం మాట్లాడుకొని ఒక ధర అనుకున్నామని చెప్పేసి నేను అతనికి నా ఇంటి లొకేషన్ను పంపించాను అని బాధితుడు నివేదించాడు. అతను నా ఇంటి దగ్గర బేస్మెంట్లోకి వచ్చి ఫోన్ను తనిఖీ చేసి నా యొక్క సివిల్ ఐడిని చూపమని అడిగాడు. ఆ పైన అకస్మాత్తుగా నా యొక్క ఐఫోన్ మరియు నా యొక్క పర్సు రెండింటిని తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు. దొంగలించిన పర్సులో 1860 దినార్ల డబ్బు ఉందని చెప్పి బాధితుడు తెలిపాడు. అలాగే ఈ యొక్క నివేదికను అనుసరించి పోలీసులు అనుమానితుడు ఉపయోగించిన ఫోన్ నెంబర్ను గుర్తించి స్టింగ్ ఆపరేషన్ ఏర్పాటు చేశారు. గల్ఫ్ జాతీయుడైన నిందితుడిని జహరా గవర్నరేట్లోని అతని ఇంటి యొక్క బయట అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సంఘటన యొక్క సీసీటీవీ ఫుటేజ్ సహా ఆధారాలన్నీ తీసుకున్న తర్వాత అతను నేరాన్ని అంగీకరించడం జరిగింది. ప్రస్తుతం క్యాపిటల్ గవర్నరేట్లోని ఒక దుకాణానికి తిరిగి విక్రయించానని చెప్పి దొంగలించబడిన నగదును ఖర్చు చేసినట్లు అతను అంగీకరించాడు. ఇప్పుడు ఆ యొక్క ఫోన్ ఏదైతే ఉందో ఫోన్ తీసుకొని వచ్చి కువైట్ సిటీలో అమ్మివేశానని చెప్పేసి ఆ డబ్బు కూడా ఖర్చు అయిపోయిందని చెప్పేసి అతని విచారణలో అయితే తెలపడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైనా సరే కానీ మీరు మీ యొక్క మొబైల్ ఫోన్లను అమ్మాలనుకుంటే కానీ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ ఏమాత్రం చిన్న పొరపాటు జరిగినా కానీ పెద్ద నష్టం జరిగే అవకాశం ఉంది. ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.